నమస్తే, welcome to Stv news. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీలోని శ్రీ సాయి గణేష్ వినాయక నిమజ్జనం ఘనంగా జరిగింది. గత తొమ్మిది రోజులుగా నిత్య నైవేద్యాలు, పూజలు అందుకున్న ఆ గణనాథుణ్ణి గంగమ్మ ఒడికి చేర్చారు ఉత్సవ కమిటీ సభ్యులు. నిమజ్జనం సందర్భంగా ఆ గణనాథుడి మహాప్రసాదంగా భావించే లడ్డు వేలంపాట పోటాపోటీగా సాగింది. చివరకు దోసద సంతోష్ రెడ్డి లడ్డూను నాలుగు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలకు దక్కించుకున్నారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని ఆ మహాగణపతిని వేడుకున్నారు కమిటీ సభ్యులు. వచ్చేడాది ఆ లంబోదరుడికి నవరాత్రి పూజలు అందించే భాగ్యం కలగజేయాలని ప్రార్థనలు చేశారు భక్తులు.
రాములోరు ఎదురాయనమ్మ.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణ ముజ్జగను గణేశ శరణాలయ్యా.
దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మేము వినాయకుని పెడుతున్నాం శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ తరఫున. దాదాపుగా మేము వంద మంది టీంతో ఎల్లవెల్ల ప్రతిసారి వంద మందితో అంచెలంచెలుగా ఎదుగుతున్నాం. ఈసారి లడ్డు వేలంపాటలో సంతోష్ రెడ్డి దక్కించుకున్నాడు. కేవలం నాలుగు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలకు తన రెండు మూడోసారి ఈ వేలంపాట వేశాడు. ఆయన లాస్ట్ రెండు సంవత్సరాలు ఆయనకు దొరకలేదు. ఈసారి గణనాథుడు తనకు స్వీకరించాడు. కావున మన తనకు తన కుటుంబానికి ఎల్లవెల్లలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇట్లు శ్రీ సాయి గణేష్ ఉత్సవ committee.
Nineteen nineteen ninety eight నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కంటిన్యూస్గా ఈ నియర్ చిల్డ్రన్ పార్క్ దగ్గర సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ గణ గణేష్ ప్రతిష్ట నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల పైన నుంచి ఈ కా ఈ గణేష్ కార్యక్రమాన్ని ఈ సాయి గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఈ గణనాథుని యొక్క లడ్డు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలకు దోసాడ సంతోష్ రెడ్డి అనే వ్యక్తి తీసుకోవడం జరిగింది. అతనికి ఈ కమిటీ సభ్యుల తరఫున అలాగే తెలంగాణ తెల్లాపూర్ ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అతనికి అన్ని విధాలుగా లాభం చేకూరాలని ఆ గణేషుని ప్రార్థిస్తున్నాం. ఇక ముందు కూడా ఈ సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ గణేష్ యొక్క
పెద్దవాళ్ళు లైన్లో ఉండండి, అప్పటి వరకు పాట స్టార్ట్ అవుతుంది. సిందక్క సిందక్క లైన్ ఫామ్ చేయాలి అందరూ, పాట పెట్టరు.
పండుగను ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం. రాబోయే రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున అనేకమైన కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈ తెల్లాపూర్ ప్రతిష్టను పెంచే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
పెద్దవాళ్ళు అందరూ ముందుకు రావాలి.